ఏదైతే 2019 నుంచి 2024 వరకు లిక్కర్ స్కామ్, ఆ లిక్కర్ స్కామ్ కూడా ఎలాగంటే
లోగో
మనం ఒక అరటికాయలు కొనుక్కుంటే గూగుల్ పే చేయొచ్చు, ఫోన్పే చేయొచ్చు. ఒక ఆటో ఎక్కితే ఫోన్పే చేయొచ్చు, గూగుల్ పే చేయొచ్చు. ఒక టీ బంక్ కాడికి వెళ్ళి టీ తాగితే గూగుల్ పే చేయొచ్చు. కానీ ప్రభుత్వం నడుపుతున్నటువంటి లిక్కర్ మాత్రం గూగుల్ పే, ఫోన్పే పనికిరాదు. ఎందుకంటే అంతా క్యాష్. ఆ క్యాష్ అంతా సాయంత్రం తాడేపల్లి ప్యాలెస్. ఆ తాడేపల్లి ప్యాలెస్లో మిథున్ రెడ్డి, సజ్జల వీళ్ళందరూ పంపకాలు. ఇవన్నీ ఎలా చేయాలి, ఎవరెవరికి ఇవ్వాలి, ఎంత ఇవ్వాలి, పెట్టుబడి పెట్టిన వాళ్ళకి ఎంత, ఈ దొంగ వ్యాపారం కనిపెట్టిన వాడికి ఎంత, అసలైన బాస్కి ఎంత అని ఇలాగా రకరకాలుగా చేసుకొని పంచుకున్నటువంటి కార్యక్రమం.
స్టడీ చేశాను.
ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారో, మేము అనేక సార్లు ఆ లిక్కర్ కూడా చీప్ లిక్కర్, మన కరోనా వచ్చి చనిపోవడమే ప్రజలకు తెలుసు, కానీ లిక్కర్ తాగి అనేక మంది చనిపోయారు. కరోనా బారిన కంటే ఎక్కువ మంది చనిపోయారు. వీళ్ళ డబ్బుల కోసం, వీళ్ళ డబ్బు సంపాదన కోసం మనుషులు ప్రాణాలు తీసినటువంటి వైపు ఇవాళ ఏదైతే కూటమి ప్రభుత్వం వచ్చిందో ఆ లిక్కర్ స్కామ్ను బయటకు తీసి వేలాది కోట్ల రూపాయలు ఇందులో కుంభకోణం జరిగింది. దాంట్లో ఏదైతే జగన్మోహన్ రెడ్డి A1గా ఉంటే ఇతను A4 Mithun Reddy. ఇవాళ మిథున్ రెడ్డిని అరెస్ట్ చేయడం అందరూ హర్షం అనుభూతున్నారు. ముఖ్యంగా ఏదైతే తాగి చనిపోయారో ఆ కుటుంబాలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.